బిర్యానీ వద్దంట, డబ్బు ఇస్తాడంట. డబ్బు డబ్బు
మేము సంపాదించలేము కానీ.
కొడతా వద్దురా, దూరంగా ఉండి చెప్తే వినపడుతుంది నాకు. ఇప్పుడు దగ్గర ఉండి చెప్పి మాట్లాడితే నాకు వినపడదు ఇట్ట ఇడు.
సరే సరే సరే.
ఓకే thanks నా.
కపిల్ తీర్థం రమ్మన్నాడు నిన్ను, అర్జెంట్ దూరంగా ఉండు చెప్తాను. కపిల్ తీర్థం రమ్మన్నాడు నిన్ను.
అది హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే నేను చెవిటివాడిగా prank చేస్తాను. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందో మీరు చూడాలనుకుంటున్నాము. Okay thank you. Please subscribe our channel.
వినిపించలేదా? హలో,
నాకేం వినపడలేదు, నేను వెయిట్ చేసి వెళ్ళి బయలుదేరేసి వెళ్ళిపోతాను ఇంటికి. నాకేం వినపడలేదు. హలో పక్కన పక్కన ఎవరు అన్నా నీ అడ్రస్ ఒకటి చెప్పు, నా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇది అయిపోతుంది నాకు.
మిషన్ మిషన్ తెచ్చుకోలేదు నువ్వు? మిషనా? మిషన్ మిషన్
నాకు తెలీదు,
మిషన్ మిషన్ తెచ్చుకోలేదా?
నువ్వు ఎప్పుడు ఫ్రీగా ఉంటే చెప్పినావంటే అప్పుడు వాళ్ళకి చెప్తాను.
నేను కొత్త నేను కొత్త.
ఇది నేను చెప్తాడు, నేను ఫోన్లో చెప్తాడు విన్నా.
హలో హలో,
మిషన్ తెచ్చుకోలేదా? మిషన్ చవితి మాల చవితి మాల మిషన్ తెచ్చుకోలేదు నువ్వు ఇంట్లో నుంచే?
సరేనా?
యో యో యో, నాతో మాట్లాడి ఆయన వదిలేయా.
నువ్వు ఆయన మిషన్ తెచ్చుకోలేదు అడుగునా? చవితి మిషనా
తెచ్చు తెచ్చుకోలేదంటలే.
లేదా? డబ్బులు ఇస్తాను, దివ్యారామ పార్క్ అడిగి రమ్మని చెప్పునా.
సరే
అరగంటకి తల తింటా ఉన్నాడు, ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అయితే.
సరే అన్న,
దివ్యారావు పార్కా
అన్నీ చూసుకో.
ఆడే ఉన్నాను, సర్కిల్ ముందరే నిలబడుకున్నానని చెప్పునా.
సర్కిల్ కాడికి రమ్మంటావా?
ఆ సర్కిల్ కాడికి.
సరే సరే.
ఆయన డబ్బులు ఇస్తాడంట. కపిల్ తీర్థం సర్కిల్ ఉన్నది కదా, ఆడున్నాడంట, ఆడికి వెళ్ళిపో.
నా ఈరోజు కుండ బిర్యానీ తిన్న, నా ఈరోజు కుండ బిర్యానీ తిన్న, ఈరోజు రెండు రోజులు తిన్నా.
బిర్యానీ వద్దంట, డబ్బు ఇస్తాడంట. డబ్బు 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 ఇస్తాడంట నీకు,
డబ్బులు నేను వానికి పెట్టి పెట్టి అలసిపోయినా, ఇంక నేను పెట్టలే, నా వల్ల కాదు, డబ్బులు ఇచ్చేయమని చెప్పిన. ఈరోజు
డబ్బు ఇస్తాడంట నీకు, నీకే డబ్బు ఇస్తాడంట.
వాళ్ళు ఎంతమంది వచ్చి నాకు భయం లేదని చెప్పిన. ఇక్కడే వెయిట్ చేయి, మధ్యాహ్నం నుంచి ఉన్నాయని చెప్పు, ఇక్కడే ఉన్నా నేను.
హలో
హలో
అన్నా, అతను బిర్యానీ పెట్టలేడంట మీకు, అతను బిర్యానీ పెట్టలేడంట మీకు.
అలా బిర్యానీ కాదురా, డబ్బులు ఇస్తానన్న చెప్పునా. డబ్బులు ఇస్తే ఊరికి వెళ్తానా?
డబ్బులు నీకు ఇమ్మంటావా?
నేను ఇయ్యాలి ఆయనకి డబ్బులు. ఆ డబ్బులు ఇచ్చేస్తాను, రమ్మని చెప్పు అంటున్నా నేను.
సరే సరే సరే. అతను డబ్బులు ఇవ్వాలంటున్నా నీకా? అతను నీకు డబ్బులు ఇవ్వాలంట నీకు.
ఇడి కొడతాడన్నా,
కొట్టడు కాదు, డబ్బులు ఇస్తాడంట నీకు. డబ్బులు డబ్బులు
డబ్బులు పెట్టి కొట్టిస్తాడన్నా, డబ్బులు పెట్టి కొట్టిస్తాడన్నా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
డబ్బులు ఇస్తాడంట నీకు.
నా ఓపిక అయిపోయిందని చెప్పు. నేను ఆరు నెలలుగా వెయిట్ చేస్తున్నా, నేను ఆరు నెలలుగా వెయిట్ చేసి ఈరోజు లాస్ట్ ఈ డబ్బులు తీసుకోయినా అన్నా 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 ఆరు నెలలుగా వెయిట్ చేసి తీసుకో మళ్ళీ ఈరోజు, ఎందుకంటే ముప్పై ఏడో తారీఖు ఈరోజు తెలుసు కదా.
ఈరోజు ఇస్తాడంట డబ్బులు. ఆడికి రమ్మన్నాడు నిన్ను, సర్కిల్ కాడికి డబ్బులే ఇస్తాడంట.
వా మీరు చెప్పన్నా
చదువుతావు కదా, చదువుతావు కదా, చదువుతావు కదా.
చదువు వచ్చు నీకా?
నీ మొఖం చూసుకుని అన్నాడా, నీ మొఖం చూసుకుని అన్నాడా
చదువు చదువు నీకు రాస్తావా?
చెప్తాడన్నా.
నువ్వు చదివినావా తెలుసు నీకా? రాస్తాడు.
గురు
ఎక్కువ సౌడుకున్నది కదా ఆయనకా, ఎక్కువ సౌడుకున్నది కదా ఆయనకా.
ఏందే?
నువ్వు గ్రౌండ్ కాడనే కూర్చో ఉన్నాడు.
సరే
ఈరోజు ముప్పై ఒకటి కదనా ఫ్యామిలీ
ఉండి ఆ స్వామి, ఆయనకి నేను చెప్పేది కనీసం రాసన్న చూస్తాను, చదువుతాడు ఆయన.
ఈరోజు. డబ్బులు ఓకేనా?
డబ్బులు ఇస్తాడంట.
నీకు డబ్బులు
నాకు వద్దునా, ఒక డబ్బు నాకు వద్దునా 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 వద్దునా.
నేను కాదు
అయ్యో చెప్పేది నీ గిరి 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 నీకు ఇస్తాడంట.
గిరి
ఆడే ఉన్నా దేవుడి దగ్గర ఆడే ఉన్నా, ఇంతసేపు ఆడే ఉన్నా నేను. ఆడే ఉండి ఉండి ఇటు వచ్చి ఇప్పుడు మూడు సార్లు ఏడాడని చెప్పినాడు. వేరే వాళ్ళు అడిగి వేరే వాళ్ళు చెప్పారు నాకు, బాబు ఆడున్నారు ఆడున్నారు అన్నారు. ఆడ తరాడుకుంటా వస్తాను ఇక్కడికి నేను.
ఆడ ఆడున్నాడు ఆడ ఆయన వాళ్ళ భార్య.
ఇక్కడికి వచ్చేమని వాడినా
హలో
ఆడు ఉండి ఉండి వచ్చేసినాడంట కదా.
చెప్పను అయ్యా స్వామి మే అయ్యా స్వామి మే మేము సంపాదించలేము కానీ నువ్వు రా ఇడికి. ఆట ఆట పనులంతా మేము చేయగలుగుతామా గురువు? మేము ఏదో హెల్ప్ చేస్తామంతే. మా మనిషికి మనం ఎంత చెప్పినా ఏం చెప్పినా
ఉండి ఉండి వచ్చినాడు.
నా ఆటో బయలుదేరేదా, నా వెళ్ళిపోయేది ఇంటికి వెళ్ళిపోయేదా?
వస్తాడంట.
వడ్డీ ఏమొద్దు నా, రెండు రూపాయలు వడ్డీ వద్దు నాకు, అసలు తెమ్మని చాలు.
రెండు రూపాయలు వడ్డీ అసలే ఇస్తాడంటే ఆ స్వామి నువ్వు పోయాడికి అంటే ఆ స్వామి నువ్వు పోయాడికి ఇస్తాడంట, డబ్బులు ఇస్తాడు.
నా కోప కోపం కొడ కొడదా వద్దునా,
డబ్బులు ఇస్తాడంట, నువ్వు ఆడికి పోయా అయింది.
ఎవడు చెల్లిదా?
డబ్బులు డబ్బులు ఇస్తాడంట, ఆడున్నాడు కపిల్ తీర్థం.
వేరే వాళ్ళు అడతానులే నాటైతే కోపం వద్దులన్నా, ఎందుకు నాకు కొడతావు నన్ను అడిగినాను.
నేను కాదు
డబ్బులు ఇస్తాడంట
నీకు డబ్బులు వాడు ఇస్తాడంట.
వాడు ఇస్తాడన్నా, ఓకే
పో అడిగి పో.
నువ్వు పో ఆడికి కపిల్ తీర్థం గ్రౌండ్
ఓకే thank you నా, thank thank you.
దా దా Kapil తీర్థం గ్రౌండ్ గ్రౌండ్ కపిల్ తీర్థం కపిల్ తీర్థం
ఆడుల్లా
దండం పో అన్నా, అన్న అటు
కపిల్ తీర్థం
కపిల్ కపిల్ తీర్థం.
కోపం వద్దు, నా దండం పెడతాను పోరా అంటే తప్పు కదా మాట.
అది కాదా?
కపిదేతనంద కపిదేతను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
వినపడదు వినపడదు కొట్టు గేట్.
మిషన్ లేదా? తీసుకోబళ్ళా ఎందుకు ఏగలాడింది? అది మిషన్ పెట్టుకుంటే ఇనికిడి వస్తుంది మిషన్. కపిల్ తీర్థం thanks పో.
ఓకే thank you అన్న.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అన్నా ఒక ఫోన్ చేస్తాను, వాడు అడ్రస్ అది చెప్తున్నా, వాడు డబ్బులు ఇవ్వాలి ఉడకాడిస్తాడు వాడు, ఇది సరిగ్గా వినపడదు నాకు.
మిషన్ తెచ్చుకోలేదు నువ్వు ఈరోజు? మిషనా? మిషన్ మిషన్ తెచ్చుకోలేదు, మిషన్ తెచ్చుకోలేదా నువ్వా?
హలో
మిషన్ మిషన్ తెచ్చుకోలేదా
హలో,
నా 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 అడ్రస్.
అన్నా? మిషన్
నాకు సతాయిస్తానన్నా వాడు.
ఓ పార్క్ కాడికి రమ్మని చెప్పినా.
హలో,
Machine machine hello
తినలే తినలేదు నువ్వు, నీకోసం వెయిట్ చేసినా తినలేదు, ఎక్కడా?
లేదు కదన్నా, మిషన్ మిషన్ తెచ్చుకోలేదు నువ్వా?
అన్నా మీరు ఏడున్నారనా?
కోపం వస్తుంది నాకు.
మీ పార్క్ లో ఉన్నాం కా.
అది ఎక్కడ మున్సిపల్
తెచ్చుకోలేదు. Yellow colour shirt, T shirt, blue pant వేసుకున్నాడు.
ఆ, ఆ, ఆ.
Municipal park, municipal park, municipal park.
ఏ ఏమంటానన్నా?
Municipal park, municipal park.
ఆ,
అదే చెప్తాను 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 అదే చెప్తాను.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పునా.
చెప్తాను చెప్తాను.
ఆయనకి వినపడలేదు,
మున్సిపల్ పార్క్ చెప్పు.
అదే చెప్తాను చెప్తాను.
ఎక్కడన్నా?
కపిల్ తీర్థం రమ్మంటున్నాను.
ఏనన్నా?
కపిల్ తీర్థం.
కేక్ కేక్ ఏమొద్దున ఈరోజు కేక్ లేదని చెప్పు.
హలో, కేక్ కాదు, కపిల్ తీర్థం.
కపిల్ తీర్థం. ఆటో ఆటో ఎక్కిపోయినా నా దిగి ఆటో ఎక్కిపోయినా కపిల్ తీర్థం
శివుడు
బండి
బండి ఉందా? ఆటో అయితే కపిల్ తీర్థం, కపిల్ తీర్థం, శివుడు శివుడు కపిల్ తీర్థం.
నా అన్నకి అర్థం వినపడట్లేదు, మేము ఎవరిగా చెప్పాము. గట్టిగా చూకట్ చెప్పా. దివ్యారామ
నా తెలుగు తమిళనా? నా తెలుగు తమిళనా? నా తెలుగు తమిళనా?
Intelligent fellow.
Telugu కదా.
వచ్చినా అప్పుడే వచ్చినా నేను, చాలాసేపు అయింది వచ్చి.
నా కపిల్ తీర్థం ఉంది కదా, కపిల్ తీర్థం
అలిపిరికి పోయినాను, మళ్ళీ వచ్చాను నేను మళ్ళీ.
కపిల్ తీర్థం, కపిల్ తీర్థం.
ఇదే ఏ కపిల్ తీర్థమా?
వాడికి ఆఫర్ లేదని చెప్పు. ఏమ ఆఫర్ లేదని చెప్పు.
ఇస్తారంట.
డబ్బులు వాడు ఎగర కొట్టేస్తే ఎవడికి ఇది తాగేస్తాడు వాడు. ఆ డబ్బులు ఎత్తుకొని పోయేసి.
ఆయనకి వినపడట్లేదు, మేము చెప్పే అడ్రస్.
పదహైదు వేలునా? సంవత్సరం మారిపోతుంది ఇప్పుడు, సంవత్సరం మారిపోతుంది ఇప్పుడు. ఎవడు చేసినవి ఇదంతా? పదహైదు వేలునా?
శివుడు శివుడు పార్క్.
ఇది
శివలింగం, శివలింగం.
వాటర్ ట్యాంక్ ఆన్ చేసేది.
Circle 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 circle.
Kapil Theertham.
అది అది
కపిల్ తీర్థం. కపిల్ తీర్థం వాటర్ పడతా ఉంటుంది.
ఆడ పార్క్ ఉంది దివ్యారామ.
ఆడ పార్కింగ్ లేదని చెప్పు, రమ్మని చెప్పు. ఇడికే
పార్క్ పార్క్ ఈ పార్కు ఆడుంది.
ఇడికే వస్తాడంటున్నా.
పార్కు అక్కడుంది.
పార్క్ లేదని చెప్పి
దివ్యారామ.
వాడు చెప్పినట్టు ఏడే ఉంటాడు, వాడు చెప్పినట్టు ఏడే ఉంటాడు. పార్క్ పార్క్
అక్కడ పార్క్ లో ఉన్నాడు.
నీళ్లు దూకుతాను ఆడ.
మళ్ళీ పార్క్ అని చెప్పొద్దు, పార్క్ అని చెప్పొద్దు.
పోతే డబ్బులు ఇవ్వకపోతే వాడు అయిపోతాడు ఈరోజు, తలకాయ కోయేస్తామంది.
మీరు వెళ్తే క్యాష్ ఇస్తారంట.
ఇక్కడ కూర్చోమని చెప్పండి.
అన్న ఆయనకి వినపడలేదు, మీరే ఒక ఐదుగు వచ్చేసేయండి అన్న.
మున్సిపల్ పార్క్ వచ్చిందని చెప్పు.
మున్సిపల్ పార్క్ వచ్చామని చెప్పి
ఆయనకి మేము చెప్పేది అర్థం కావట్లేదు. ఆయన ఏదో మాట్లాడు
అర్థం కాదు, నువ్వు చెప్పలేవు.
సైకిల్ చేసాము
ఏ మున్సిపల్ పార్క్ వచ్చామని చెప్పి
వాళ్ళ
తలకాయ వెనకాల ఒక దెబ్బ కొట్టండి, వెనకాల
అన్న మేము ఎట్నా కొడతాము ఆయన చెప్
ఏమన్నా ఫోన్
కప్పులు తెస్తాం, కప్పులు తెస్తాం.
అన్న ఆయనకి సరిగ్గా కనపడలే.
శివుడు శివుడు
మేము
ఏందో
వద్దు వద్దు చూసుకో.
ఆయనకి ఒకసారి ఏంటి
ఏ వరస్ట్ ఫెలో, డబ్బులు ఇచ్చి చాలా రోజులు అయిపోయింది, ఇంకా సంవత్సరం మారుతుంది, డబ్బులు ఇస్తావా లేదా మేము రమ్మంటావా? యాడికి రమ్మంటావు చెప్పు. మా అన్న ఉన్నాడు, మా అన్న పక్కన చెప్పు మాట్లాడుతుంది. మా అన్న
ఇప్పుడు డబ్బులు ఇస్తానే కదా
మా అన్న కూడా మాట్లాడతాడు చూడు. అన్న నువ్వు చెప్పునా, వాళ్ళ అన్నను మాట్లాడుతున్నాను, డబ్బులు అంటే ఇచ్చాయని చెప్పు. వాళ్ళ అన్నను మాట్లాడుతున్నాను, డబ్బులు ఇచ్చాయని చెప్పు.
నా డబ్బులు అంటే ఇచ్చానా? నా డబ్బులు అంటే ఇచ్చానా?
ఇస్తాడంట బా, ఆడికి పోతే ఇస్తాడంట
కదరా చెప్తా ఉన్నాను.
నా నేను తీసుకొని వస్తానా?
చెప్పేది నా వెనకాల కొట్టండి, నా వెనకాల తలపైన కొట్టండి, వినపడుతుంది కొడతా మాట్లాడితే.
వద్దు కానీ చా అదంతా వద్దు కానీ
లేదు మిషన్ తేలేదు, పార్క్లోనే కూర్చోండా. మున్సిపల్ పార్క్, మున్సిపల్ పార్క్ లీలామహల్ దగ్గర మున్సిపల్ పార్క్. మా అన్న మీ ఇద్దరం వచ్చాం, మా అన్న ఇద్దరం కలిసి వచ్చాం. మా అన్న వినపడుతుందా? మా అన్న మీ ఇద్దరం.
ఆయన మా అన్న వచ్చాడని చెప్తున్నాడు, మా అన్న వచ్చాడని చెప్తున్నాడు, మా అన్న వచ్చాడని చెప్తున్నాడు. నిన్ను కొడిచాడంటే రౌడీలు తీసుకొచ్చి కొట్టిస్తాడు.
ఏదో చెప్పు.
అన్న. అది కానీ అన్నకి మేము
ఏయ్ లేదంత లేదంత లేదంత
మేము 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 చెప్తే అర్థం కావట్లేదు అన్న. మీరే ఏదో ఒకటి చెప్పేసి అన్నకి పెట్టేయండి అన్న.
లేదు చాలా
మీరు ఫోన్ కట్ చేసి అన్న.
thanks నా సపోర్ట్ చేసినందుకు. ఇస్తాడన్నా
సరే,
ఇస్తారంట ఫోన్.
Thanks నా. ఓకేనా, నువ్వు మాట్లాడినా కాబట్టి గట్టిగా మాట్లాడినా కాబట్టి ఇస్తున్నాడు వాడు.
నీకు కాకపోతే మళ్ళీ ఫోన్ చేస్తాను.
నువ్వు ఏ నువ్వు గట్టిగా మాట్లాడినా కాబట్టి ఇస్తున్నాడు, లేకుంటే ఇచ్చేవాడు కాదు వాడు. నీ మాట గట్టిగా మాట్లాడు కాబట్టి
ఇదో పోండి,
వినపడతా, మాట గట్టిగా మాట్లాడు కాబట్టి
ఇదో పోండి.
వినపడుతుందా? వినపడుతుందా? కట్ చేయనాడా వాని కథ తేల్చేస్తామని చెప్పు మా వాడు కట్ చేయకపోతే.
సరే పోండి మీరు.
సరే
మళ్ళీ మొదలెట్టారా? ప్రశాంతంగా ఉండనివర్రా, బతకనీరా మమ్మల్ని.
ముప్పై వేలు డబ్బులు వాళ్ళు చెప్పునా.
Hello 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 hello, మీరు ఏడుండారు? దివ్యారాం కాడ ఉండారా?
నా డబ్బులు మొత్తం తెచ్చాము, ముప్పై వేలు డబ్బులు తెచ్చామని చెప్పునా. ముప్పై వేలు తెచ్చామని చెప్పు.
ఈడ మున్సిపల్ పార్క్ ఉందా? ఆడికి రండి, ఆడుండారు, లోపల ఉండారు. దివ్యారాంకి రమ్మంటున్నారే.
అంత వడ్డీ వద్దునా నాకు, వడ్డీ ఏమొద్దు అని చెప్పు. వడ్డీ వడ్డీ ఏమొద్దు నాకు, వడ్డీ లేకుండా
నంది సర్కిల్ కాడికంటే వెళ్ళు. నంది సర్కిల్ ఉండా కపిల్ కపిల్ తీర్థము
తిన్నానా తిన్నానని చెప్పు.
ఏంటి మమ్మీ
తిన్నాను నేను, ఇంకా నేను ఒకలేదు, ఇంకా ఏకంగా పోతే మళ్ళీ లేచేస్తానని చెప్పు.
కాదు, కపిల్ తీర్థము
వేసుకొని చెప్పు. ఎల్లో టీ షర్ట్
మాట్లాడు. కపిల్ తీర్థం రమ్మంటే ఆయన ఏందా ఉంటాడంట బా.
లేదు మధ్య కడుపు అట్టే చూడు చూడు ఆకలి.
ఆడికే రమ్మని చెప్పేదా? ఆడికే వచ్చే రమ్మని చెప్పేదా? కపిల్ తీర్థం, కపిల్ తీర్థం.
వాడు మూడు నమ్మలు పెడతాడంటున్నా, మూడు నమ్మలు పెడతాడంటున్నా. వాడు మూడు నమ్మలు పెట్టినాడంటే వాడు మూడు నమ్మలు పెట్టినాడంటే వాడి కథ మళ్ళీ తేల్చేస్తాడు. వాడికి అంత సీన్ లేదు వాడికి. ఏ మూడు నమ్మలు పెట్టేస్తా ఎక్కడ కూడా వేస్తాడు.
కపిల్ తీర్థం ఉంది కదా, గుడి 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 కపిల్ తీర్థం గుడి.
గుడికి పోనని చెప్పు ఈరోజు. నేను రేపు పోను, నేను వాడి కోసం ఏంటి, నేను గుడికి పోను.
నాకు అర్థం కాలేదు సార్.
గుడి కాడ కపిల్ తీర్థం ఉండదు కదా, నీళ్ళు పడతానులా కపిల్ తీర్థం వాడు ఆడికి రమ్మంటున్నాడు నిన్ను.
స్నానం చేసేస్తాను ఇంకా వాడు
ఆడున్నాడంట, రమ్మన్నాడు.
స్నానం చేసి ఉండలేనా, నా వల్ల కాదని చెప్పినాను నీకు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తా అర్థం, ముప్పై వేలు నా ఒక రూపాయి రెండు రూపాయలు కాదునా, ముప్పై వేలు ముప్పై వేలు అంటే
రమ్మన్నాడు నిన్ను, నిన్నే ఆడికి రమ్మన్నాడు.
చూసుకున్నారా అంటున్నాడా?
డబ్బు ఇస్తారా అంటున్నాడు. డబ్బు ఇస్తాడంటే రమ్మంటున్నాడు.
వాడు మూడు వందలు పెడతాన్నాడు అప్పుడే వాడు.
శివుని గుడి కాడ ఉన్నాడంట, గుడి కాడ.
నాకు దండం వద్దు నా, దయచేసిన నాకు దండం వద్దు నా, పెద్దోడు నువ్వు, వయసులో పెద్దోడివి, నువ్వు దండం పెట్టి పోరా అనే లెక్కలో అంటే నేను పెద్దోడు కాబట్టి ఇంతమందిలో మీ దగ్గరికి వచ్చాను.
అట్ట కాదు, నేను చెప్ నేను చెప్పే
ఆయన మూసుకుంటానన్నా వద్దు అంటాను. ఓకే.
కాదు, గుడికాడికి గుడికి గుడి గుడికాడికి రమ్మన్నాడు శివు.
తలపైన వెనకాల తడతా చెప్పన్నా వినిపిస్తుంది ఆయనకి.
అవునా?
ఆ వెనకాల తలపైన తడతా చెప్తే వినపడుతుంది.
కొంచెం కొంచెం ఇప్పుడు
ఆడ కాదు నా ఆడ కాదు, తల వెనకాల వెనకాల తడతా చెప్తే వినపడుతుంది ఆయనకి.
ఏమింది, మేము తట్టలేము, ఆయన కొట్టినట్టు ఉండదు. మేమేదో చెప్తే నన్ను కొడతావు అంటున్నాడు పో, కొడతావు అంటున్నాడు పో.
లేదు లేదా అదేనా, మనం వెనకాల తడతా చెప్తే ఆయనకి వినపడుతుంది లైట్ గా
ఏనా ఏం ఏమైనా బూతులు మాడుతున్నా? బూతులు మాడుతున్నాడా?
రమ్మంటున్నాడు ఆడికి, ఆడికి ఆడికి ఆడి ఆడికి రమ్మంటున్నాడు.
మాట్లాడితే.
నువ్వు వస్తావునా?
మేము ఆడొచ్చేది పిల్లకాయలు ఇలా
నువ్వు వెళ్దాం పదా అంటాడు పిల్లడు.
పట్టుకో.
నాకు వినపడుతుందా? కానీ దగ్గర ఉన్నప్పుడు మా వినపడుతున్నా, దూరంగా ఉండి మాడాలి.
అదే కపిల్ తీర్థం కాడికి రమ్మంటున్నాడు.
అట్టా ఇప్పుడు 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 మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పు.
కపిల్ తీర్థం,
ఇప్పుడు కపిల్ తీర్థం కాడికి రమ్మన్నాడా? ఇప్పుడు చెప్పా.
కపిల్ తీర్థం,
ఇప్పుడు వినపల్లా, కొంచెం దూరం.
కపిల్ తీర్థం కాడికి రమ్మన్నాడు.
కపిల్ తీర్థం ఓకే, అదిరా. దూరంగా ఉండి చెప్తే వినపడుతుంది నాకు. ఇప్పుడు దగ్గర ఉండి చెప్పి మాట్లాడితే నాకు వినపడదు ఇట్ట ఇడు.
సరే సరే సరే.
ఓకే thanks నా.
కపిల్ తీర్థం రమ్మన్నాడు నిన్ను, అర్జెంట్ దూరంగా ఉండు చెప్తాను. కపిల్ తీర్థం రమ్మన్నాడు నిన్ను, కపిల్ తీర్థం కాడికి.
ఉండు.
వేసేసాడు.
కపిల్ తీర్థమా? ఆడ ఎవరు ఉన్నారంటే ఎవరు ఉన్నారు? ఒక్కడే ఉన్నాడా? వాడు ఎంతమంది అయినా వస్తాడు చెప్పాడు, గొడవ అయినా వస్తాడన్నా రాడన్నా? ఓకేనా, thanks నా, thank you నాన్న అనుకున్నా, thank you అన్నా.
okay right గురు.
నా అర్జున్ అడు చిన్న వీడియో నాది అర్జున్ ఎదురుగా ఉంచున్నా.
కర్మరా నాయన, ఇది మనోడు prank కాల్ ఏదో అది చేస్తానులే అది.
ఓకేనా,
మందంగా నువ్వు సరైనోడు మాయాయో, నువ్వు సరైనోడు. ఇంకా ఇంత చెవిటోడు ఉన్నాడు.
సరే అక్క, ఏం లేదు ఇదంతా తమాషకి. అన్నాడు చూడు పిల్లోడు ఒకడు హాయ్ చెప్పిన అట్లా ఆడ ఇక్కడ ఇక్కడ కెమెరా ఆడాడ హాయ్.
హాయ్.
ఓకే thank యూనా, ఓకేనా, ఓకే అమ్మా. తమా అన్నా ఇది వినపడుతుంది నాకు, కెమెరా వీడియో తీస్తున్నా వాడ కామెడీ కామెడీకి బాయ్ చెప్పినా, బాయ్ చెప్పినా అన్నా, ఒక బాయ్ బాయ్ చెప్పిన అట్లా నో అన్నా, నో ఒక బాయ్ చెప్పిన బాగుంటుంది వీడియోలో, నో ఒక బాయ్ చెప్పు బాగుంటుంది.